హాయ్ అండి, ఈరోజు లంచ్ స్పెషల్గా ఆనపకాయ బురుగు పులుసు చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది రైస్కి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద ముందుగా కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు వేసుకుని తాలింపు వేగాక ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుని దాంట్లోనే తగినంత ఉప్పు, పసుపును వేసుకుని కలుపుకుని నీట్గా మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన దాంట్లోనే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. దాంట్లోనే ఒక టమాటా కట్ చేసుకుని వేసుకున్నాను. టమాటా మగ్గే లోపల మన ఆనపకాయ అయితే లేత పిండిని తీసుకుని నీట్గా కట్ కడుక్కుని దాని మీద చిన్న చిన్న తొక్క తీయకుండా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకుని ఆ బురుగుతో పాటు కట్ చేసుకుని ముక్కల్ని గ్రేవీలో వేసేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి నీట్గా కలిపేసుకుని ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. మగ్గిన దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని, వాటరు ఆనపకాయ లేతదే కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. వాటర్ అంతా ఎగిరేదాకా ఉన్నాక తర్వాత కొద్దిగా చింతపండు రసం, బెల్లం వేసుకోవాలండి. బురుగు పులుసు అన్నాను కాబట్టి చింతపండు రసం, బెల్లం వేసుకుంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా కూర అయితే దగ్గరికి వచ్చేసింది. లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర జల్లేసి మూత పెట్టేసానండి. ఇది మగ్గితే కూర మగ్గి కొలిది చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి దానికన్నా చల్లారేక అయితే బెల్లం, చింతపండు పులుపు పట్టి కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.